హాయ్ అండి, మీ పేరు?
హాయ్ Tarun.
Okay, Bigg Boss season 8 వస్తుంది కదా, సో సెలబ్రిటీస్ కానీ కామన్ పీపుల్ కానీ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
కామన్ పీపుల్స్ రావాలండి, కష్టపడే వాళ్ళు కొంతమంది ఉన్నారు, జనానికి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు రావాలి. అలాగే సెలబ్రిటీస్ రావాలి. వాళ్ళిద్దరు ఉంటేనే గేమ్ జరుగుతుంది, మాకు చూడాలనిపిస్తుంది. ఇప్పుడు లైక్ ఇమ్రాన్ గారు ఉన్నారు, ఇమ్రాన్ గారు లాంటి వాళ్ళు రావాలి, ఎందుకంటే జనానికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి అలాంటి వాళ్ళు రావాలి. యాజ్ ఏ జబర్దస్త్లో ఉన్న సుడిగాలి సుధీర్ లాంటి వాళ్ళు కూడా రావాలి. అంటే గేమ్ జరగాలంటే మెయిన్ అది ఉండాలి, ఇది ఉండాలి. ఇది చేస్తే ఏంటంటే కష్టపడే వాళ్ళు కూడా పైకి తీసుకెళ్ళినట్టు ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే సినిమా యాక్టర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు ఉండాలి, వీళ్ళు ఉండాలి. గేమ్ అయితే పర్ఫెక్ట్గా మమ్మల్ని జనాల్ని ఎంటర్టైన్మెంట్ చేసేటట్టుగా ఉండాలి అనే నా ఆలోచన.
అంటే ఫన్ కానీ కామెడీ కానీ చేసే వాళ్ళు అంటున్నారు కదా, వాళ్ళు ఎవరు వస్తే బాగుంటది?
ఫన్ అంటే లైక్ ఇప్పుడు సుధీర్ గారు ఉన్నారు, హైపర్ ఆది గారు ఉన్నారు, నాటి నరేష్, చోటా భీమ్ ఉన్నారు.
నరేష్
అలా అలా కొంతమందికి, అలాగే కొంతమంది మన
ఓన్లీ జబర్దస్త్ పీపుల్ అంటారా?
Jabardasth people are normal peoples, Uppala Balu లాంటి వాళ్ళు, స్వాతి నాయుడు లాంటి వాళ్ళు, వాళ్ళు కూడా చూపించాలి. ఎందుకంటే వాళ్ళు ఏదేదో చేస్తున్నారు, జనాలను తిట్టుకుని మెయిన్ జనాలను ఎంటర్టైన్ చేసేదే వాళ్ళు, యూట్యూబ్లో నిరంతరం కనబడేదే వాళ్ళు, వాళ్ళకి ఒక లైఫ్ ఇవ్వాలి. అలాగే స్వాతి నాయుడు గారు ఏదో బూత్ వీడియోలు చేస్తారు, అది ఆవిడ బతకడం కోసం ఏదైనా చేసుకుంటుంది, అది దాన్ని మనం తప్పు పట్టకూడదు. మీరు ఏం చేయాలంటే అలాంటి వాళ్ళు కూడా గుర్తించి, లైక్ షకీల గారు పెద్ద యాక్టర్, ఆవిడ చూపించారు, అలాగే ఈవిని కూడా చూపించాలని నా కోరిక.
అంటే వీళ్ళందరి పేర్లు చెప్పారు. మెయిన్ యూట్యూబ్ అనగానే మనకు గుర్తొచ్చిన లోకల్ కాక్ లాంటి పేరు చెప్పలేదు. ఆమె రావద్దు అనుకుంటున్నారా?
లోకులు కాకిలే అంటే వస్తే అక్కడ మొత్తం లోకం అంతా మాయ అయిపోద్ది, వద్దు. లోకులు కాకిలే అంటే వస్తే నాగార్జున గారు ఇంటికి వెళ్ళిపోతారు, భోజనం చేసి అరే నాన్న రే బాబు అంటది.
ఎందుకలా?
నాగార్జున గారు ఏమంటారంటే బిగ్ బాస్ ఎలిమినేట్ అంటారు, వెంటనే ఇంటికి పంపించేస్తారు. ఎందుకంటారు? ఎందుకంటే కామెడీ కామెడీ ఉండాలి, ఆవిడ కొంచెం బూతులు ఆడుతుంది కాబట్టి, అలాంటి ఎంటర్టైన్మెంట్ జనాలు కోరుకోరు కాబట్టి కామెడీ పరంగానే తీసుకుంటారు కాబట్టి దాన్ని బట్టి పంపించేస్తారు అంతే.
అంటే ఆమె కామెడీ బయట వరకు అయితే యూట్యూబ్ వరకు అయితే ఓకే, బిగ్ బాస్ వరకు వద్దు అంటున్నారు.
వద్దు, ఎందుకంటే ఇది టీవీ పరంగా జనాలు చూస్తారు, పిల్లలు చూస్తారు, ఆడియన్స్ చూస్తారు, తల్లిదండ్రులు చూస్తారు, ఫ్యామిలీ ఎంటైర్ ఫ్యామిలీ కూర్చొని చూస్తుంది కాబట్టి మంచి ఒకటే చూపించాలి, మంచి ఒకటే చూపించాలని నా ఆలోచన.
అంటే ఇంద్రనీళ్ళు వస్తానని కన్ఫర్మ్ అయింది, మొగల్రేకులు హీరో. సో ఆయన వస్తే బిగ్ బాస్ హౌస్ లో ఎలా ఉంటారు?
బాగానే ఉంటది. ఆయన కూడా కష్టపడి వచ్చినాడు కాబట్టి, ఆయన నేను చాలా షోస్లో చూసాను, ఆయన మాట్లాడే విధానం కానీ, డైలాగ్ డెలివరీ కానీ, కామెడీ చేసే విధానం కానీ, ఆయన వాళ్ళ వైఫ్నే అంత బాగా చూసుకున్నాడంటే, అంత మంచిగా పర్ఫామ్ చేస్తున్నాడంటే బిగ్ బాస్లో కూడా చూసి జనాలకి ఖచ్చితంగా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలడు.
అంటే చాలా హైట్ ఉంటారు కదా ఆయన, టాస్క్ ఆడే ఏమైనా విన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
టాస్కులు గెలుస్తాడు గెలవడు అనే విధం పక్కన పెట్టేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడతాడు, ఒకవేళ గెలిస్తే ఇన్ అవుతాడు, గెలకపోతే ఇంటికి వెళ్తాడు అంతే.
అంటే బిగ్ బాస్ హౌస్ లో గేమ్ ఆడాలి, విన్ అవ్వాలి అంటే మైండ్ గేమ్ ఉండాలా లేదంటే హైట్ పర్సనాలిటీ ఉంటే చాలా?
మైండ్ గేమ్ ఉండాలి. బిగ్ బాస్ లో గెలాలంటే మైండ్ గేమ్ ఉండాలి, స్మార్ట్ మైండ్ తో ఆడాలి. అలా అయితేనే గేమ్ లో. ఇప్పుడు పొట్టి పొడుగు మ్యాటర్ కాదండి, గేమ్ ఆడి సత్తా ఉండాలి, కష్టపడాలి, నేను నెగ్గాలి అన్న ఆలోచన ఉన్నా కూడా పైకి రాగలడు అంతే.
హోస్ట్ గా ఎవరు ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు? ప్రోమోలో నాగార్జున గారు ఉన్నారు, సో మీ ఒపీనియన్ లో చెప్పండి.
వెంకటేష్ గారు వస్తే బాగుంటది అనుకుంటున్నాను.
ఎందుకంటే వెంకటేష్ గారు బోర్ కొట్టిందా నాగార్జున గారిని చూసి చూసి?
బోరు కొట్టడం కాదు, మన్మధుడు ఎప్పుడు బోరు కొట్టడు. కానీ ఏంటంటే వెంకటేష్ గారు ఒకసారి రావాలి, అందరూ వచ్చారు కదా, ఒకసారి వెంకటేష్ గారు ఆయన మంచి మంచి కామెడీ చేస్తాడండి. ఆయన మనం గుర్తించం. ఎన్ని సినిమాలు ఉన్నాయండి, ఎన్ని కామెడీ సీన్స్ ఉన్నాయి. అలాగే పెద్ద పెద్దలు అందరికీ ఎంత ఇష్టం ఆయన అంటే సింపుల్ గా సైలెంట్ గా వదులుతాడు. వెంకటేష్ గారు కూడా ఒకసారి వస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.